నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd, 21st, 22nd November 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి MG GLOSTER 4x4 8 automatic డీజిల్ బండి, 2.0 litre, 2020 October manufacturing, 2021 March registration. MG Gloster DI 2.0 twin turbo 4x4 7 seater 8 automatic sharp top end model diesel బండి. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంత ఒరిజినల్. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్, అందుకే ఆర్సీ కార్డు చూసి చెప్తున్నా. మీకు ఇంకేమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఈ బండి మేము చాలా తక్కువ అమ్మినాం. నేను ఇవి యూట్యూబ్లో ఒక ఐదు బండ్లు పెట్టినా, ఢిల్లీలో రెండో మూడో పెట్టినా, తెలంగాణ ఈ రెండు పెట్టినా, ఐదు ఒకటి, మొత్తం ఐదారు బండ్లు అనుకోరి. ఒకసారి మొత్తం బండి చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటే దానికే కాల్ చేయరి తమ్ముంది. నేను నిన్న నైటు 1 గంటలకు వచ్చిన సార్. నేను ఒకటి ఇన్స్టాగ్రామ్లో మహీంద్రా XUV 500 W11 automatic 40,000 లోపు తిరిగిన బండి వీడియో పోస్ట్ చేసిన ఫొటోస్. దాన్ని చూసి ఒకసారి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ 1 లక్ష రూపాయలు నిన్న రాత్రి అడ్వాన్స్ పంపించిండు. వాళ్ళు ఒక 2-3 రోజులు టైం అడిగిరు. ఈ 2-3 రోజుల పేమెంట్ చేస్తే అయితే నేను వెళ్తే నేనన్నా బండి తీసుకొని వస్తా, లేకపోతే వాళ్ళన్న డ్రైవర్ తీసుకొని బండి ఇక్కడికి వస్తుంది. చాలామంది నేను మొన్న పోయినప్పటి నుంచి ఇంటికి ఈరోజు నిన్న నేను వచ్చే వరకు చాలా కాల్స్ వచ్చినాయి. కానీ ప్రతి వ్యక్తి ఫోన్ చేసి, అన్న మేము నలుగురం ఉన్నాం, మేము ఐదుగురం ఉన్నాం, నీ కార్లు వస్తామంటే మనం కొండపోయేదే 5 సీటర్ బండ్లు. 5 సీటర్ బండ్లు నలుగురు ఐదు కూర్చోరాదు, లాంగ్ డ్రైవ్. మేము నిద్ర వస్తే మళ్ళీ మధ్యలో బండి ఆపి పడుకుంటాం. అందుకే ఎవరిని ఎక్కించుకురాలేదు. దయచేసి తప్పు అనుకోవద్దు. సార్కి ఇచ్చి మళ్ళీ తీసుకుందాం. MG GLOSTER 2020 October manufacturing, 2021 March registration, diesel బండి సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ కూడా పాన పెట్టలే. डाल दो छोटा पूरा मत डालो और एक వీడియో బనానా. సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి కొత్త బండి ఎంత ఉంటుంది సార్? కొత్త బండి 50 లక్షల పైన ఉంటుందంట సార్. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి మొత్తం చూసుకోర్రి. బండిలో ఒక ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ ఉంది. Driver side, co driver side రెండు ఎలక్ట్రిక్ సీట్లు వచ్చినాయి. లాస్ట్ రో పిల్లర్ వరకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఈ పిల్లర్లో ఉన్నాయి, ప్లస్ దీని తర్వాత పిల్లర్లో కూడా ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. అంటే నాకు తెలిసి 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండ్లే. Automatic hand brake system, button system ఇచ్చిండు. 7 సీటర్ సేమ్ ఫార్చునర్ లాగానే, కాకపోతే కొంచెం ఇది ఫార్చునర్ కంటే పెద్దగా ఉంటుంది బండి. ఇది వెనకాల కూడా ఆటో ఏసీకి సంబంధించిన బటన్ సిస్టమ్ ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది బండికి. వైట్ కలర్, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి sir. MG Gloster 4WD all wheel drive, 8 gear box ఇది. గేర్ ఆటోమేటిక్లా 8 అంటే 8 గేర్లు ఉంటాయి ఆటోమేటిక్లో కూడా.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనకు నాలెడ్జ్ లేదు కాబట్టి ఫస్ట్ ఆ ముచ్చట చెప్తున్నా. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఇది చేంజర్ సార్, ఇది ఆటోమేటిక్ది. ఈ లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,29,547 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ కస్టమర్ జెన్యున్ అంటుంది సార్. బండి స్టార్ట్ చేయంగానే ఆటోమేటిక్ మన సీటు మనకి ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అది ఆటోమేటిక్ వెనకకు ముంగటికి అదే ఫోల్డ్ అవుతుంది. వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి సార్? ఫ్రంట్ రెండు కూడా వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయంట సార్. బండికి పిల్లర్లలో ఎక్కడ కూడా పానవేయట్లేదు, యాక్సిడెంట్ బండి కాదు, లోకల్ తెలంగాణ బండి సార్. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.